వదినమ్మ, బిడ్డ సప్న ఉన్నారా? ఆగో వదినమ్మ, ఇప్పుడే అత్తాలా? ప్రయాణం మంచి జరిగిందా? ఈయన నిలబడ్డరు, లోపలికి అత్త అయిపోరు కదా. ఆ మంచిగా జరిగింది వదినమ్మ. బిడ్డ ఏం చేస్తాంది? బిడ్డ లేదా? సప్న, ఓ సప్న, ఇక రాయే, మీ అవ్వ వచ్చింది. అమ్మా, ఏమైంది బిడ్డ? నన్ను చూడంగానే ఉరుక్కుంటా వచ్చినావు, ఏమైంది? ఎందుకు ఏడుతున్నావు? అమ్మా, నేను చూడంగానే బాగా ఏడుపచ్చింది, అందుకే ఉరుక్కుంటా వచ్చిన. సప్న, ఎందుకు ఏడుతున్నావే రాంగ రాంగనే? ఇప్పుడు మీ ఇంటికే పోయి నెల రోజులు ఉండబడుతుంది, ఎందుకు ఏడుచుడు? ఊకో బిడ్డ, ఆడపిల్ల అన్నాక ఒకరింటికి పోవాల్సిందే, ఇవన్నీ తప్పుతాయా చెప్పు? ఇట్లా చీటి మాటికి ఏడితే ఎట్లా చెప్పు బిడ్డ? సరేనే అమ్మ, వంట చేసిన బయలుదేరదాం ఇక తిన్నాక. ఇక బట్టలన్నీ నేను సర్దుకొనే పెట్టుకున్నా. ఇక రెండింటికేమో బస్సు ఉన్నదే అమ్మ, రెండింటికే పోదాం మరి. ఆ సరే బిడ్డ. వదినమ్మ ఇప్పుడే వచ్చిల్లు కదా, మెల్లగా తిన్నాక పోయారుతి, కాలు చేతులు కడుక్కొని రాపోల్లి, తిందాం ఇక. బిడ్డ అల్లుడు ఎటు వేయండు? అల్లుడు నేను వచ్చిన కాంచి కనిపిత్తనే లేడు. ఆనేటి పోతాండే, ఫ్రెష్ అప్ అవుతాడు కావచ్చు, నువ్వు పోయి కాలు చేతులు కడుక్కొచ్చుకపో. ఆ సరే బిడ్డ. ఆగు, కోడలు నాకెళ్ళి చూడకుండానే పోతాంది, మళ్ళా సప్పుడు చేయకుండా పోతాంది. వీళ్ళిద్దరేమో గొడవ పెట్టుకున్నారు కానీ.
ఆగో అత్తమ్మ, ఎప్పుడు వచ్చిల్లు? ఎంతసేపు అవుతుంది మీరు వచ్చి?
అంత మంచిది అల్లుడు, ఇక ఇప్పుడే తిన్నాం, ఇక బిడ్డను తోలుకోవడానికి వచ్చిన. ఇక ఆషాఢం కదా, ఈ ఇరవై రోజుల దాకా అటే ఉంటది.
అవునా, సరే అత్తమ్మ.
ఏంటిది, నన్ను ఎందుకు ముడతాన్నావు నువ్వు? ఓ ఇదివరకు బాగానే రూమ్లో మాట్లాడినావు కదా, ఇప్పుడు నన్ను ఎందుకు టచ్ చేస్తున్నావు? లే చేది. ఏమైంది బిడ్డ, అల్లుడు ముఖం అంత ఎట్లనో పెట్టిండు నువ్వు పోతానే వరకు? ఏమంటాండు అల్లుడు? ఏమంటలేడే, మెల్లగా పోయి రారి అని చెప్తాండు. అబ్బో, నా కొడుకు పెళ్ళాం పోతాందనే వరకు ముఖం ఎట్లనో పెట్టిండు. ఇక మూడు నెలలకే పెళ్ళాం సాటము ఒకటైండు. ఓ బిడ్డ, ఇక బస్సుకు టైం అవుతుంది, ఇంటికాడ బాప ఒక్కడే ఉన్నాడు, ఇక పోదాంపా, బ్యాగ్ తెచ్చుకపో. ఆ సరేనే. వదినమ్మ, మా బిడ్డచ్చుడు అల్లునికి ఇష్టం లేదా ఏంది? తీసుకోపోతానే వరకు ముఖమంతా డల్లుగా పెట్టిండు, నాకే చూస్తా అంటే మంచిగా అనిపించలేదు. ఏగా అట్లే ఉంటుంది వదినమ్మ, ఇక కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొత్త మురిపం ఎట్లుంటది, ఇక మనకు తెలియందా, మనం చూసే అత్తమి, ఇక గట్లనే ఉంటది. ఇక కొన్ని రోజులు పోతే ఆడే మంచిగా ఉంటాడు. ఇగో నువ్వు నన్ను ముట్టుకోకు చెప్తాను, పొద్దున నా మీదకి బాగా లేసిర్రు కదా, ఇప్పుడు ఏందో నన్ను పట్టుకుంటారు. ఓ ఇప్పుడు నేను పోతానే వరకు నీకు ప్రేమ పొంగిపోతాంది, ఆ ప్రేమ పొద్దున ఎందుకు లేదు? పొద్దున మీ అమ్మ నన్నే వరకు ఓ బాగా రోషం పొడుచుకొచ్చింది నీకు.
అబ్బా బేబీ ప్లీజ్, నువ్వు నాతోటే ఉండొచ్చు కదా. నువ్వు లేకుంటే నాకు నైట్ నిద్ర పట్టదు కదనే. ఎట్లా చెప్పు, నా సిచ్యువేషన్ ఏంది చెప్పు ఇప్పుడు.
అవసరం లేదు, నువ్వు నాటకాలు ఆడకు నా దగ్గర. పొద్దున లేని ప్రేమ ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాను నేను పోతానే వరకు?
Sorry baby, I love you so much, I missyou రా.
Miss you too so much అండి. నాకు కూడా మిమ్మల్ని వదిలిపెట్టి పోబుద్ది అయితే లేదు, కానీ ఇక పోవాలి తప్పదు. మీరు టైంకి తినండి, టైంకి ఆఫీస్కి వెళ్ళండి. ఎప్పుడన్నా మీకు రావాలనిపిస్తే అక్కడికి రండి, సరేనా? I love you అండి, I love you so much. బిడ్డ అత్తన్నవానే? వదలండి, అమ్మ వెళ్తాంది. అమ్మ పాయ రెండైతాంది, బస్ వత్తదిగా. సరే బిడ్డ పాయ. వదినమ్మ మేము వెళ్ళొస్తాం, ఇక ఆషాఢం వెళ్ళాక పంపిస్తా బిడ్డని. ఆ సరే వదినమ్మ, మెల్లగా పోర్రి, చేరుకున్నాక ఫోన్ చేయర్రి. అల్లుడు పోయేత్తాం, మోకం అట్లా పెట్టకల్లుడు, నాకు మంచిగా అనిపించలేదు. ఎప్పుడైనా బిడ్డను చూడాలనిపిస్తే ఇంటికి రా, సరేనా?
ఆ, సరే అత్తమ్మా.
బావా వెళ్ళొస్తా, జాగ్రత్త, టైంకి తిను, టైంకి పడుకో. ఇంకెప్పుడైనా చూడాలనిపిస్తే అక్కడికి రా, సరేనా?
ఆ, సరేనే.
ఆగో కోడలు ఒక్క మాట చెప్పకబాయే, కనీసం పోతన్నత్తమ్మ అని కూడా చెప్తలేదు. నేను అంత కానిదాన్ని అయిపోయినా.